ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి సార్. కొత్త బండి, కేవలం పదకొండు వేల కిలోమీటర్ తిరిగింది. Top end model, door original. Andhra Pradesh నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్కి చెప్పినా కూడా అంత దూరంకి వెళ్ళి రాకే, అక్కడనే అమ్ముకో, ఇక్కడ దాకా అంటే ఎందుకంటే లేదన్నా నీ దగ్గరికి వస్తాయి, నీ సబ్స్క్రైబర్ నేను అంటాడు. సబ్స్క్రైబర్ అయితే దానికి మనం ఏం చేస్తాం? సరే ఒకసారి వాళ్ళ అమ్మకి ఫోన్ చేయి. చరిత మమ్మీతో అట మాట్లాడు. Okay, dickey original, stepney original, showroom నుంచి వచ్చిన స్టెప్నీ ఉంది. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. ఏంది వైర్ ఏమో పెట్టింది ఇలా. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇది రస్టింగ్ కాదు సార్, ఇది గ్రీసు. అంత రస్టింగ్ అనుకున్నారు. షోరూమ్ నుంచి బండి వెళ్ళేటప్పుడు అంత డోర్లకు అక్కడిక్కడ ఇంత గ్రీసు అది ఆబట్టి బట్టి పెడతారు, దానికి సంబంధించి. నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. పదకొండు వేల ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ తిరిగింది. పన్నెండు వేలు అనుకోరు, పన్నెండు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ఫస్ట్ ఓనర్ బండి. ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. సగం పని చేస్తావేంద్రా సంతకాన్ని, లైట్ పోతుందని నేను చూస్తున్నా. అడ్డపట్టి original, left side chassis okay, left side apron okay, bonnet original. ఇగో ఇంకా స్టిక్కర్లు కూడా పోలేవు. ఈ స్టిక్కర్ ఉందా, ఇది ఇక్కడ ఓలు ఉంటుంది, దానికి వేసిర్రు. ఏబిఎస్ బ్రేక్ ఉంది, right side apron original, right side chassis okay, engine మీద ఓకే, ఇక్కడేం ప్రాబ్లం లేదు. బండి పెట్రోల్ ఇంజిన్, పెట్రోలే కదా.
శివా, ఎంతరా ప్రైజు? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈ రోజు సిక్స్త్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈ రోజు విడేస్తున్న ఈ బండి ఆంధ్రప్రదేశ్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ కస్టమరు బండి తీసుకొని వస్తున్నప్పుడే నేను ఢిల్లీలో ఉన్నా అన్న, నువ్వు రాకు, అక్కడనే ఎవరన్నా డీలర్లకు అమ్మేసుకో బండి, లేకపోతే ఎవరన్నా కస్టమర్లు ఉంటే అమ్మేసుకో అని చెప్పిన. చెప్తే ఆయనే, అన్న నేను నీ సబ్స్క్రైబర్ని, నీ దగ్గరికే తెచ్చి పెడతా బండి, నీ దగ్గరనే అమ్ముతా అంటే, అన్న ఇప్పుడు నువ్వు ఆడికెళ్ళి ఈడికి వచ్చి మళ్ళీ ఈడికెళ్ళి ఆడికి పోయేసరికి ఉట్టిగా ఐదు పదివేలు ఖర్చు అయిపోతాయి, వేస్ట్ అవుతావు, ఓ పది ఇరవై వేలు లాస్ అయినా అక్కడనే అమ్ముకో అంటే, లేదన్న బండి నీ దగ్గర తీసుకొచ్చి పెడతా అని తెచ్చి నా దగ్గర పెట్టి వెళ్ళిపోయిండు. నేను నిన్న రాత్రి వచ్చిన ఇవాళ వీడియో చేస్తున్నా. రెండు వేల ఇరవై మూడు మార్చు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు మే రిజిస్ట్రేషన్, టాటా టియాగో. టియాగోలో ఏంటిదిరా ఇది? ఎగ్జెడ్. ఎగ్జెడ్ బండికి అలాయ్ వీల్స్ వస్తే రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, నార్మల్ ఏసీ ఉంది. పన్నెండు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి సారీ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వెహికల్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై మూడు మార్చి మూడో నెలల తయారైంది. రెండు వేల ఇరవై మూడు మే ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ముప్పై ఎనిమిది మే వరకు ఉంటుంది. పెట్రోల్ బండి, Tata Tiago X Z variant, X Z plus కాదు, ఓన్లీ ఎగ్జెడ్ వేరియంట్. చాబీ స్టార్టే, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉన్నాయి, inbuilt music system, Bluetooth connection ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. ఐదింటికాయ షోరూమ్ నుంచి వచ్చిన సెల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉందట. ఆయన చెప్పిన రేటు మీకు చెప్తున్నా, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఇది అన్న మిడ్ వేరియంట్ ఇది X T X T only X T mid variant.
ఎక్స్టీయా?
Basic అంటే దానిపైన అది పవర్ విండోస్ అవన్నీ ఉంటాయి.
ఓకే, మిడ్ ఎక్స్టీ వేరియంట్ కస్ట్
ఎక్స్టీ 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 ఇది ఏ కాదు, నార్మల్ వీలే,
వీల్ క్యాప్ ఇది
వీల్ క్యాపే ఎక్స్టీ ఎక్స్టీ.
టాటా సింబల్ చూసి నేను అలా అనుకుంటున్నాను. సారీ, ఎక్స్టీ వేరియంట్ అంట, అలాయ్ వీల్స్ లేవు దానికి. ఆ సింబల్ ఉన్న వీల్ క్యాప్ అది. నేను చూసి దూరంకి వెళ్ళి అలాయ్ వీల్ లెక్క కనబడితే అలాయ్ వీల్ అని చెప్పిన. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది. లోన్ క్లోజ్ అయినాకనే మనకు బండి చేతికి ఇస్తాడు, అప్పటిదాకా ఇయ్యడు. ఎందుకంటే ఆయనే ఎవరైతే వెహికల్ కొనుక్కున్నాడో అతనికి మేస్త్రి పని చేసుకుంటాడు. అతనికి ఎప్పుడన్నా వాళ్ళ కోసం మేస్త్రి వాళ్ళ లేబర్ తీసుకురావాలి, రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతుందని ఈ బండి అమ్ముతుండు, అంతకు మించి వేరేం లేదు. చాలా మంది ఎవరన్నా వేరే కొత్త వెహికల్ తీసుకుంటున్నాం, ఈ బండి అమ్ముతున్నాను కానీ ఎందుకు అమ్ముతున్నాడు, అదేం ఖరాబ్ ఉందని ఆలోచన వస్తుంది మనకు ఫస్ట్. ఇంత కొత్త బండి ఎందుకు అమ్ముతున్నాడు? ఆయన చెప్పిన విషయం, అన్న నాకు లేబర్ వస్తారు, లేబర్ తీసుకురావడానికి ఈ కార్లో పోతే పెట్రోల్ మళ్ళీ బండి కూడా బాగా పడతలేము, పెద్ద సెవెన్ సీటర్ బండి కావాలన్నా ఎర్టిగా అట్లాంటిది అయితే ఏదైనా తీసుకుంటా, ఈ బండి అమ్మేస్తా అంటే తీసుకురా అని చెప్తే తీసుకొచ్చిండు. ఎంత చెప్పిన ఇంట్లో ఇక్కడ తెస్తా అన్నాడు, ఇక్కడికే తెచ్చిండు. నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా.
ఆరు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ములలో ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. Tata Tiago X T variant pure petrol బండి, పన్నెండు వే పన్నెండు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ బండి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. మస్తుంది ఇక్కడ.